ఆదోని పట్టణంలో అభివృద్ధి అంటే ఏమిటో చూపిస్తానని ధీమా వ్యక్తం చేశారు బీజేపీ కూటమి అభ్యర్థి పార్థసారథి. ఆదోని పట్టణంలో మండగిరి కాలనీలో ప్రచారంలో మాట్లాడుతూ నన్ను గెలిపిస్తే ఆదోనిని అన్ని విధాలుగా అభివృద్ధి చేసి చూపిస్తానన్నారు. ఆదోనిలో ఉన్న పేద, మధ్యతరగతి, బడుగు బలహీన కుటుంబాలకు అండగా ఉంటానన్నారు. ప్రతి ఒక్క కుటుంబానికి మంచినీటిని, రోడ్లను, ఉపాధి కల్పిస్తామన్నారు. ఈ బాధ్యత మా ముగ్గురు దగ్గరుండి చూసుకుంటామని, నేను ఎమ్మెల్యేగా గెలిస్తే మీ సమస్యలను నేను గాని, మీనాక్షి నాయుడు గాని, మల్లప్ప గాని ఈ సమస్యలను పరిష్కరిస్తామన్నారు. మాకు ఒక్కసారి అధికారం ఇవ్వండి, ఆదోనిలో అభివృద్ధి ఏంటో చూపిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకుడు మల్లప్ప, టీడీపీ నాయకుడు భూపాల్ చౌదరి, బీజేపీ నాయకుడు నాగరాజ్ గౌడ్ మరియు బీజేపీ, టీడీపీ, జనసేన ఉమ్మడి కూటమి సీనియర్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇప్పుడు పార్థసారథి గారికి సపోర్ట్ చేసి మండిగిరిని ఈ కూటమి అడ్డాగా మార్చాలని నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. తప్పకుండా అందరికీ చెప్తున్నా, ఇచ్చిన మాట తప్పే ప్రసక్తే లేదు. మీ మధ్యలోనే ఉంటాం. మాకు పవన్ కళ్యాణ్ గారు ఒక ఆశయం ఇచ్చినాడు, ప్రతి పేద కుటుంబాన్ని ఆదుకోండి అని చెప్పాడు. ఆ పవన్ కళ్యాణ్ గారు
గుర్తు మీద, నా గుర్తు కమలం గుర్తు, కమలం గుర్తు మీద ఇక్కడ పోటీ చేస్తాం. అయ్యా ఎమ్మెల్యే ఇప్పుడు ఉన్నటువంటి సాయి ప్రసాద్ రెడ్డి లాగా నేను రౌడీ కాదు, నేను గూండా కాదు, నాకు కబ్జాలు తెలియదు, నేను ఒక డాక్టర్ని. అయ్యా ప్రజాసేవ చేయడానికి వచ్చాను. 2019లో నేను ఇక్కడ ఎంపీగా పోటీ చేసినాను కర్నూలుకి, ఇప్పుడు ఇక్కడ ఆదోని ఎమ్మెల్యేగా పోటీ చేస్తా ఉన్నాను. ఒక్కసారి మీరందరూ కూడా నన్ను ఆశీర్వదించాలి. మీరు ఒకే ఒక్క అవకాశం ఇవ్వండి. ఎట్లాగో ఎలక్షన్లు వచ్చినాయి కదమ్మా, ఎలక్షన్లు వస్తే ఎవడికో ఒకడికి ఓటేయాలి కదా. ఒకటే ఆలోచన చేయండి. 10 సంవత్సరాలుగా మిమ్మల్ని మోసం చేసిన వాడికి, 10 సంవత్సరాలుగా మిమ్మల్ని దగా చేసిన వాడికి, 10 సంవత్సరాలుగా మిమ్మల్ని బెదిరిస్తున్న వాడికి, 10 సంవత్సరాలుగా మీరు తింటున్నారా తిన్నారా లేదా అని పట్టించుకోనోడికి ఓటేస్తారా? మీకు అన్నీ చేసి పెట్టేటువంటి డాక్టర్ అయినా నాకు ఓటేస్తారా? ఒకసారి మీరు ఆలోచన చేసుకోవాల్సిన అవసరం. ఆలోచన చేయండి, మీ కుటుంబాలతో మాట్లాడండి, నాకు పెద్ద ఎత్తున మెజారిటీ ఇవ్వండి. ఎవరికో వరకు ఓటేయాలా? ఒక్కసారి నాకు అవకాశం ఇస్తే పోయింది ఏంది? అన్నిసార్లు సాయిప్రసాద్ రెడ్డికి ఓటేశారు కదా, ఎంతో మందికి ఓటేశారు కదా, నాకు ఒక్కసారి ఓటేస్తే ఏమైనా నష్టమా? అవకాశం ఏమొచ్చు, తప్పేముంది? నేను మామూలుగా కాదు, నరేంద్ర మోదీ ప్రతినిధిగా అడుగుతా ఉన్నా. మీకు మంచి చేస్తానంటున్నా, మీకు రోడ్లు వేస్తాను, ఇళ్ళు ఇస్తాను, కొళాయిలు ఇస్తాను, మరుగుదొడ్లు కట్టిస్తాను, డ్రైనేజీలు ఇస్తాను. ఎవడన్నా మీ జోలికి వస్తే తరిమి తరిమి కొడతాను. ఎవడన్నా మీ ఇప్పుడంటే నేను ఎమ్మెల్యే కాదు కాబట్టి మీకు ఫోన్లు చేసి బెదిరిస్తా ఉన్నారు. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఎవడన్నా మీకు ఫోన్ చేసి బెదిరిస్తే వాడిని తీసుకొచ్చి ఈ గుంజ కట్టేస్తా నేను.
అర్థమైందమ్మా? ఇప్పుడు నాకు అధికారం ఇవ్వాలి కదా మీరు. అధికారం ఇస్తే గుంజ కట్టేస్తా, అధికారం ఇవ్వకపోతే నేనేం చేస్తాను కదా? నేను మా అమ్మ మనిషే కదా. నాకు అధికారం ఇవ్వండి. అధికారం ఇచ్చేది ఎవరు? మీరే. ఓటేస్తే నాకు అధికారం వస్తుంది. ఎవరైతే దొంగ కేసులు పెడతా ఉన్నారో అందరి తరిమేస్తాను. దొంగ కేసులు అనేవి ఆదోనిలో ఉండడానికే వీల్లేదు. పోలీసులు నిజాయితీగా ఎవరికైనా కష్టమో నష్టమో వస్తే పోలీసులు రావాలి తప్ప దొంగ కేసులు పెట్టడానికి పోలీసులు వస్తారంటే ఒప్పుకుంటామా? అబ్బే, అవన్నీ అసలు నేను ఎమ్మెల్యేగా అసలు ఒప్పుకోను కాబట్టి ఒప్పుకోను. ఆదోని ప్రశాంతంగా ఉండాలి. ఎవడన్నా కబ్జా, ఇప్పుడైతే మీరు మళ్ళీ సాయిప్రసాద్ రెడ్డికి ఓటేశారనుకోండి, కబ్జా చేసుకుంటుంటాడు. మీరంటారు అక్కడెక్కడో కబ్జా చేశారంట సార్, మా ఇల్లు బాగుంది కదా అంటాడు. ఆ వీధి చివర కబ్జా చేసిన వాడు రేపు మీ ఇల్లు కబ్జా చేయడా? చేస్తాడా చేయడా? మళ్ళీ ఈ దుర్మార్గుడు ఉంచుకోవాలనా? ఎత్తి పారేయాలి, ఎత్తి పారేయాలి, ఏం అనుమానం లేదు. కాబట్టి మీరు, నేను ఎమ్మెల్యే 20 రోజుల తర్వాత ఎవడన్నా కబ్జా అనే మాట వస్తే ఊరు దాటిస్తావాడిని. ఎవడు కబ్జా అని చెప్తే ఏం చేస్తా? ఊరు దాటిస్తా. ఊరు ప్రశాంతంగా ఉండదు. ఎవరి ఆస్తులు ఎవరి వాళ్ళు అన్ని ప్రశాంతంగా ఉండాలి, ఎక్కడ ఇబ్బంది ఉండకూడదు. అందరూ హాయిగా వాళ్ళ వాళ్ళ పనులు చేసుకొని అన్ని ఏర్పాట్లు చేసుకొని సుఖశాంతులతో అన్ని కులాల వాళ్ళు అన్ని మతాల వాళ్ళు ప్రశాంతంగా ఉండడానికే, అలా ఉండే ఏర్పాట్లు చేయడానికే నేను ఇక్కడ మీకు ఎమ్మెల్యే కాబోతా ఉన్నాను. మీరందరూ ఒకే ఒక్కసారి చెయ్యెత్తి నన్ను ఆశీర్వదించండి, అంతే, ఇంకేం లేదు. ఒక్కసారి రెండు చేతులు ఎత్తి నన్ను ఆశీర్వదించండి. మీకు రెగ్యులర్గా వేసేటువంటి సైకిల్ గుర్తు కాకుండా నాకు ఓటు వేయాలంటే ఏం గుర్తు మీద వేయాలా? ఏం ఓటు వేయాలమ్మా? కమలం పువ్వు గుర్తు మీద ఓటు వేయాలి.
మీకు ప్రభుత్వం వచ్చేది కన్ఫర్మ్, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యేది కన్ఫర్మ్, నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయ్యేది కన్ఫర్మ్. మన ఊరిని అభివృద్ధి చేసుకుందాం, మన వాడలను అభివృద్ధి చేసుకుందాం, మన గ్రామాలను అభివృద్ధి చేసుకుందాం. దయచేసి ప్రజలందరూ కూడా ఒక్క అవకాశాన్ని పార్థసారథి గారికి ఇవ్వండి. ఇది చాలా మీకు ఎందుకు ఇంతగా చెప్తున్నానంటే, ఒకసారి మీరందరూ మేము వెళ్ళిన తర్వాత కూడా మేము చెప్పిన విషయాన్ని మీరు 10 మందితో డిస్కస్ చేయండి. ఈరోజు ఆదోని అభివృద్ధి జరగాలంటే మనకి శాశ్వతంగా తాగునీటి సమస్య ఒక 40 ఏళ్ల వరకు ఇబ్బంది రాకోకుండా పరిష్కారం కావాలంటే, మన వార్డుల్లో రోడ్లు డ్రైనేజీలు బాగు కావాలంటే మన